సో లాప్రోస్కోపిక్ సర్వైకల్ ఎన్సర్క్లాజ్ అనేది మేము బాగా చేస్తున్నాము వీకేర్ ఐవీఎఫ్ సెంటర్లో. లాప్రోస్కోపిక్ సర్క్లాజ్ అవసరం ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి ల్యాబ్ సర్క్లాజ్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయని అర్థం చేసుకోవచ్చు. Lap stitch advantage cervical encirclage normal కింద నుండి వేసే కుట్టు పైన నైంటీ నైన్ పర్సెంట్ ఎఫిషియెంట్గా ఉంటుంది, కుట్టు ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉండవు. సో లాప్రోస్కోపిక్ సర్క్లాజ్ గురించి అవగాహన తెలుసుకోవాలని కోరుకుంటున్నాను.
నా పేరు స్వాతి, మా ఊరి పేరు పెనుగొల్పల. పెళ్ళై తొమ్మిదేళ్ళు అవుతుంది. మూడు మాటలు అబార్షన్స్ అయినాయి. లేజర్ కుట్టు ద్వారా బాబు చేతికి అందించినారు మేడం గారు, సార్ గారు. ఈ care hospital Palamaner.
Okay,
Eight months sugar, B P వచ్చినాయి.
అది కంట్రోల్ చేసింది.
కంట్రోల్ చేశారు మేడం మేడం గారు.
ఓకే, ఈరోజు మనం ఇంట్రెస్టింగ్ కేస్ తను నీ పేరు చెప్తున్నాను ఇంకోసారి, స్వాతి.
స్వాతి, Twenty seven madam.
ఏజ్ నీకు? Swathi twenty seven years. First ప్రెగ్నెన్సీలో ఫోర్త్ మంత్లో అబార్షన్ అయింది. సెకండ్ ప్రెగ్నెన్సీ థర్డ్ మంత్లో, థర్డ్ ప్రెగ్నెన్సీ సెవెంత్ మంత్లో బిడ్డ ఏడో నెలలో కాన్పు అయిపోయింది ఆమెకి, preterm delivery. So preterm delivery అయినాక ఆ బేబీ ఐసీయూలో ఒక నెల ఉన్నిందమ్మా.
లేదు మేడం, లేదు, ఏం పెట్టలేదు, చనిపోయింది.
ఐసీయూలో ఏం పెట్టలేదు, బిడ్డ పుట్టి చనిపోయింది. మళ్ళీ ఏడో నెలలో ప్రీటర్మ్ డెలివరీ అవ్వడం వల్ల, బిడ్డ నెలలు నిండక పుట్టడం వల్ల ఆ బేబీ చనిపోయింది. సో ఈసారి మళ్ళీ ఆమెకి ఫిఫ్త్ మంత్లోనే అలా గర్భం వీక్గా ఉండి గర్భం ఓపెన్ అయిపోయింది. దానికి మనం డయాగ్నోస్ చేసి ఆమె గర్భసంచి చాలా వీక్గా ఉందని లాప్రోస్కోపిక్ సర్వైకల్ ఎన్సర్క్లాజ్ చేసినాం. సో నార్మల్ స్టిచ్కి లాప్రోస్కోపిక్ ఎన్సర్క్లాజ్కి డిఫరెన్స్ ఏమంటే, నార్మల్ స్టిచ్ కూడా ఫెయిల్ అయ్యి మళ్ళీ ఏడో నెలలో కాన్పులు జరిగి నెలలు నిండక పుట్టే బిడ్డలు ఐసీయూలో ఉండి అవన్నీ చాలా హెడేక్ ఉంటుంది. సో ఇది లాప్రోస్కోపిక్ సర్క్లాజ్ అనేది నైన్త్ మంత్ వరకు కూడా నిలుస్తుంది. దానికి మధ్యలో డెలివరీలు కాకుండా నైన్త్ మంత్లో డెలివరీ అయినావు కదా, ఇప్పుడు నైన్త్ మంత్లో డెలివరీ అయింది.
అవును మేడం.
సో నైన్త్ మంత్ డెలివరీ అయ్యి బేబీకి ఏం ఐసీయూ అవసరం లేకుండా హెల్దీ బేబీ హెల్దీ మదర్ ఉన్నారు. సో లాప్రోస్కోపిక్ సర్వైకల్ ఎన్సర్క్లాజ్ అనేది మేము బాగా చేస్తున్నాము వీకేర్ ఐవీఎఫ్ సెంటర్లో. లాప్రోస్కోపిక్ సర్క్లాజ్ అవసరం ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి ల్యాబ్ సర్క్లాజ్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయని అర్థం చేసుకోవచ్చు. Lap stitch advantage cervical encirclage normal కింద నుండి వేసే కుట్టు పైన నైంటీ నైన్ పర్సెంట్ ఎఫిషియెంట్గా ఉంటుంది, కుట్టు ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉండవు. సో లాప్రోస్కోపిక్ సర్క్లాజ్ గురించి అవగాహన తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you. నేను doctor Anjum Nisa, WeCare I V F centre, Palamaner.
ఇట్లా దగ్గర కంటారండి.